మనకు నిలువెత్తు రూపముగా ఉన్న మా ప్రభువ, మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రేమామయుడుగా ప్రపంచం అంతా కూడా గుర్తించి మిమ్మల్ని, మీ యొక్క ప్రేమను ఆదర్శవంతముగా స్వీకరిస్తూ ఆ ప్రేమలో భాగంగా అనేక మందిని ప్రేమించగలిగేటటువంటి మనస్సులను మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు, అనారోగ్యముతో ఉన్న మోక శ్రీను పట్ల మీ యొక్క ప్రేమను మా ద్వారా ప్రదర్శించుకోగలిగేటటువంటి అవకాశాన్ని ఈ రీతిగా దయచేసినందుకు మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మమ్ములను మీ ప్రేమ ప్రభావితులుగా మలిచారు ప్రభు. దానికి చిన్న ఉదాహరణగా ఈ రోజున మేము తలపెట్టినటువంటి ఒక గొప్ప కార్యాన్ని ఈ విధంగా జరిపించుకోవటానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఆలోచనలు బట్టి, శక్తిని బట్టి, ఆర్థికమైనటువంటి వనరులను బట్టి మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ యొక్క వర్తమానాన్ని తెల్ తెలుసుకున్నటువంటి దూర ప్రాంతంలో ఉన్న కువైట్ క్రైస్తవులందరూ కూడా ప్రభు వారి చక్కనైనటువంటి మనసును ప్రదర్శించి వారి యొక్క నాయకుడు మోక స్వామి గారి ద్వారా చక్కనైనటువంటి ఆర్థికమైనటువంటి సహాయాన్ని మోక శ్రీను గారికి అందించగలిగేటటువంటి అవకాశం దయచేసేటటువంటి క్రమంలో మమ్మల్ని అందరూ కూడా భాగస్థులుగా చేసినందుకే మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మా గ్రామ సర్పంచ్ గారిని, అదేవిధంగా పోలీస్ వ్యవస్థను, అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి గ్రామంలో క్రైస్తవత్వాన్ని ప్రభు ఆచరిస్తూ దాని యొక్క ప్రభావంలో భాగంగా సహృదయాన్ని అందిస్తున్నటువంటి బిడ్డలతో ఏకీభవించగలిగి ఈ యొక్క కుటుంబ సభ్యులతో ఈ రీతిగా మీ యొక్క ప్రేమను పంచుకోవటానికి వచ్చినటువంటి మమ్మల్ని అందరినీ కూడా దయతో ఆశీర్వదించండి. ఎల్లప్పుడూ కూడా ప్రభు మంచితనానికి మేము మొగ్గు చూపగలిగి, కొమ్ము కాయగలిగి ప్రభు మీ యొక్క మంచితనాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళటంలో ప్రభు మీ యొక్క సహాయాన్ని మాకు తోడుగా ఉంచండి. మరి ముఖ్యముగా నేను అనారోగ్యముతో ఉన్నాను, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, మీరు నన్ను పరామర్శించారు అనే చక్కనైనటువంటి మాట మమ్మల్ని ఎంతగానో ఆలోచింప చేస్తున్నటువంటి మాట ప్రభు. ఆ మాట అనుగుణముగా మేమందరం కూడా మోక శ్రీను గారిని ఈ రీతిగా పరామర్శించగలిగి మాకు చేతనైనటువంటి ఆర్థికమైనటువంటి తోడ్పాటును అందించగలిగేటటువంటి క్రమములో ప్రభు మమ్మల్ని మరింతగా ఆశీర్వదించండి. వీరిని మాత్రమే కాదు ప్రభు, ఇలాంటి సందర్భాలలో అనేక మందికి మేము చేయూతనిచ్చి మీ యొక్క ప్రేమను, మీ యొక్క దయను, మీ కనికరమును ప్రభు ఈ ప్రపంచంలో, మరి ముఖ్యంగా ఈ యొక్క పనుమండ్ల అనేటటువంటి ప్రపంచంలో వ్యాప్తి చేయటంలో మీరు మాకు ఎల్లప్పుడూ కూడా చక్కనటువంటి ప్రేరణను, మాకు మంచి ఆలోచన దయచేసి మీరే మహిమ ఘనత పొందమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజ్యమగునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ కూడా ఆశీర్వదించి, ప్రత్యేకంగా ఈ యొక్క ఆర్థికమైనటువంటి తోడ్పాటును అందించటానికి ముందుకు వచ్చినటువంటి సహృదయులందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించి, వారి యొక్క ఉద్దేశంలో భాగంగా మోకా శ్రీను గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చక్కనైనటువంటి ఆదరణ దయచేస్తూ, ప్రభు చిత్త ప్రకారంగా వారికి చక్కనైనటువంటి వైద్య సదుపాయం దయచేసి, ఆ చిత్త ప్రకారంగా వారికి స్వస్థతను, సంపూర్ణ ఆయురారోగ్యాలు దయచేసి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless.